నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క ఏంటక్క బోర్డు పెట్టారు?
ఇవాళ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను పద్మిని. అది బోర్డు మీద అయితేనే ఎవరెవరికి ఉండే ఏంజల్ నెంబర్.
ఏంటి, దేని గురించి?
ఇప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ఏంజల్ నీకు ఉంటుందన్నమాట.
ఓకే,
అలాగే నా డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ఏంజల్ నాకు ఉంటుంది. ఇట్లా అందుకనే స్వామి ముప్పై మూడు కోట్ల దేవతల్ని పెట్టాడేమో. ఇంతమందిని ఆయన మననే కాదు జీవరాశులను అన్నింటినీ చూడాలి కాబట్టి అంతమంది దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్క డేట్ ఆఫ్ బర్త్కి ఒక దేవత మనని పరిపాలిస్తూ ఉంటారనమాట. ఆ నెంబర్ ఏంటి అనేది అన్నీ చెప్తాను.
అలా నైన్ చెప్తారా ఇవాళ? ఓ సూపర్,
అంటే మన డేట్ ఆఫ్ బర్త్తో మన ఏంజల్ నెంబర్ని మనం ఎలా కనుక్కోవాలో చెప్తాను నేను.
చెప్పండి.
Personal angel number అనమాట అది your angel number.
Personalized angel numbers అయితే <laughs> కస్టమైజ్డ్ మీ ఏంజల్ నెంబర్ ఏంటో మీకు తెలుసా? రైట్, ఏంటక్క ఎలా తెలుసుకోవాలి అక్క? Your angel number, right, ఎట్లా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు ఒకళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. ఓకే, మన అజయ్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. అజయ్ చెప్పు నీ డేట్ ఆఫ్ బర్త్.
మా కెమెరామెన్ చెప్పు.
Second May
Second అంటే మనం కంపల్సరీ జీరో రాసుకోవాలి. సెకండ్
సెకండ్
May
మనం జీరోలు రాయడంలో ఫస్ట్ కదా, రాసేద్దాం
కనిపెట్టిందే మనం కదా. <laughs> మనం అంటే భారతీయులని ఎగేసుకుని వచ్చేయకండి.
అది. టూ ఫైవ్ ఎప్పుడయ్యా?
one triple nine.
One triple nine.
అబ్బో నువ్వే ఒక ఏంజిల్లా ఉన్నావే.
<laughs> Okay, two five
One triple nine. So ఇప్పుడు ఇప్పుడు మన ఏంజల్ నెంబర్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఏం చేయాలంటే ఫస్ట్ ఇయర్ నెంబర్ రాసుకోవాలి. Year
nineteen ninety nine.
తర్వాత బర్త్ డేట్ రాసుకోవాలి, జీరో టూ. తర్వాత మంత్ నెంబర్ రాసుకోవాలి, జీరో ఫైవ్. ఇది అజయ్ యొక్క personal angel number.
Wow, <laughs> నువ్వు ఇంకా ఏదైనా యాడ్ చేస్తారేమో అనుకుంటున్నా. ఓ వండర్ఫుల్.
Angel numbers ఏంటి అంటే ఇప్పుడు five two zero seven four one ఉంది కదా, అదొక ఏంజల్ నెంబర్. అట్లానే మీకు one one seven six universe number అని చెప్పాను. అలానే one nine seven five one ఆ నెంబర్ పర్టికులర్గా రాస్తే మీకు ఆరోగ్యం చేకూరుతుంది, అనారోగ్యం ఉంటాయని చెప్పాను. అలాంటి నెంబర్స్ అన్నమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఒక ఏంజల్ నెంబర్ అనేది ఉంటుంది. పర్టికులర్గా ఆ వైబ్రేషన్ మనని హెల్ప్ చేస్తుంది అనమాట రీచ్ అవ్వడానికి. సో ఇప్పుడు ఈ నెంబర్ కనుక లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి అజయ్.
లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకుంటే ఎలాంటి పనులైనా కూడా అయిపోతూ ఉంటాయి. మీకు ఆహ్, దీనికి ఆర్థికంగా ఇబ్బందులుంటే రాసుకోవాలా? లేకపోతే ఉద్యోగంలో ఉన్నతి రావాలి అంటే రాసుకోవాలి. ఆహ్, అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏ పనన్నా అవ్వాలి అంటే రాసుకోవాలి. ఇది పర్సనలైజ్డ్ ఏంజెల్ నెంబర్‌గా మనం గుర్తించాలన్నమాట.
Beautiful, beautiful. అయితే ఇట్లాంటి angel numbers చెప్పటం కానీ, లేకపోతే ఇట్లాంటి రెమెడీస్ చెప్తుంటే పెద్ద పెద్ద ప్రముఖులు ఎవరు ఇట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయలేదు, వాళ్ళు చాలా పైకి వచ్చారు అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకి మీ సమాధానం అక్క?
హ్మ్. అసలు న్యూమరాలజీ గురించి చెప్పాలి అనంటే మీరు రెమెడీస్ అని కావచ్చు.
Not only numerology, remedies అనుకోవచ్చు. ఇప్పుడు ముఖేష్ అంబానీతో పోల్చుకోవటం, అనిల్ అంబానీతో
ఆయన ఏం రెమెడీస్ చేస్తారో మీకేం తెలుసు?
ఫోన్ చేసి చెప్తారా ఏంటి?
నాకేం తెలుసు? అవన్నీ మనకు తెలీదు వాళ్ళేం చేస్తారని.
అసలు ఏ దైవారాధన చేస్తారో మనకు తెలియదు కదా.
అయితే మనకు తెలీదు. ఇంకోటి నేను చెప్పేది ఏంటి అనంటే, ఏ రెమెడీ అన్నా మీరు చేయండి, చేయకపోండి. భగవంతుడి దగ్గర మంచితనం అనేది పెంపొందించుకోవాలి. అప్పుడు నెక్స్ట్ జన్మలకైనా మోక్షం మాట పక్కకు పెట్టు. నెక్స్ట్ జన్మలకైనా మంచి జీవితం అనేది వస్తుంది మనకి అని చెప్పేది అదొక తార్కాణం అన్నమాట. మీకు ఏదైనా నచ్చకపోతే, నచ్చలేదు అనేది పక్కకు జరిగిపోవాలి. అంతేగాని దాన్ని పట్టుకొని వేలాడుతూ అది చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆహ్, అందరూ ఒకలాగా ఉండరు కదా! ఇప్పుడు మహాత్మా గాంధీ ఉన్నారు. ఆయన తర్వాత పిల్లలు ఎవరున్నారమ్మా? అంత లీడ్ చేసిన వాళ్ళు ఎవరున్నారు?
రైట్,
ఇంత ఎలాంటి లీడర్ ఆయన అసలు? మరి ఎవరైనా దాన్ని హ్మ్, కాదు దాన్ని లెగసీ తీసుకోగలిగారా? లేదు.
కరెక్ట్.
అట్లా భగవంతుడు ఎవరికో ఒకళ్ళకి ఇస్తాడు. చెప్పమనో, చెయ్యమనో ఏదో ఒకటి ఇస్తాడు. నాలాంటి వాళ్ళకి ఇలా నంబర్స్ మీరు చెప్పండి, angel numbers చెప్పండి అనే స్ఫురణ నాకు కల్పించాడు.
డెఫినెట్లీ ఈ సబ్జెక్ట్ ని మీరు నేర్చుకున్నారు, రెమెడీస్ చెప్పేవి ఓపెన్ గానే చెప్తున్నారు, ఛానల్లో ఓపెన్ గా చెప్తున్నాం.
హ్మ్. అవును.
అయితే మీ దగ్గర కన్సల్టేషన్, ఇప్పుడు మీ నంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి కన్సల్టేషన్ దేనికి తీసుకుంటారు? నేమ్ కరెక్షన్ కి, signature correction కి.
Signature correction.
According to numerology ఆ సబ్జెక్ట్ ని నేర్చుకున్నారు కాబట్టి దానికి ఎంతో కొంత గౌరవంగా ఖచ్చితంగా పే చేయాలి కాబట్టి దానికి సంబంధించి తీసుకుంటున్నారు తప్ప రెమెడీస్ చెప్పడానికి మళ్ళీ ఏమైనా తీసుకుంటారా?
హ్మ్. రెమెడీస్ నే ఏంటి?
అలా తీసుకునేటట్టయితే వీడియోలు ఓపెన్ గా వీడియోలు యూట్యూబ్ లో ఎందుకు చెప్తారు? ఓకే, సగం చెప్పేసి మిగతా సగం తెలుసుకోవాలి అంటే ఫోన్ చేయండి అని అంటాం కదా కదా.
అవును. అంతేగా మరి. <laughs>
అలా కాకుండా రెమెడీస్ ని ఓపెన్ గా చెప్తున్నారు ఎవరైతే రీచ్ కాలేరు.
ఇప్పుడు ఈ పర్సనల్ రెమెడీ కదా! ఇది నేను ఎవరికీ గూడా ఇప్పటి వరకు చెప్పలేదు.
ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు.
ఆ! నాకు పెయిడ్ క్లయింట్స్‌కి గూడా నేను ఏం చెప్పలేదు. వాళ్ళకి మామూలుగా వాళ్ళకుండే బాధలకి నేను చెప్పేసా. ఇది ఇప్పుడు మీరు ఇది మీ ఏంజెల్ నంబర్‌ని మీరే తెలుసుకోండి అని ఎందుకు చెప్తాను చెప్పు? అవునా కాదా? ఆ!
ఓపెన్ గా ఎలా చెప్తారు? చెప్పరు కదా.
అలా చెప్పు. <chuckles>
సో <laughs> రెమెడీస్ చెప్పేవి మీ దాకా రీచ్ కాలేని వాళ్ళు, డబ్బులు ఇచ్చుకొని చేయించుకోలేని వాళ్ళు ఇది ఈ పద్ధతిని ఒకసారి అనుసరించండి.
అలా అయితే మనం five two zero seven four one చెప్పేదాన్ని కాదు పద్మిని.
అవును అవును
అది పెయిడ్ కన్సల్టేషన్ అమ్మా! నేను చెప్పను. ఆహ్, తర్వాత వాళ్ళకి జెప్తానులే అని దాటేసేదాన్ని.
ఆఫ్ the record అయినా నాకు చెప్పచ్చు, వద్దుమా ఆ క్వశ్చన్ అడగకు అని.
ఆ! అదే అంటున్నా. ఆ!
ఏ క్వశ్చన్ అడిగినా ఓపెన్ గా రెమెడీస్ అన్ని చెప్తూ ఉన్నది. డబ్బులు తీసుకోవాలంటే అలా తీసుకోవచ్చు
అవును.
ఒక్కటి పద్మిని, ప్రతిసారి మనం చెప్పాల్సింది కాదు, ఒకటైతే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను.
అవసరం లేదు. యా ట్రూ,
నా ప్రొఫెషన్ని నేను ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ కింద లేకపోతే ఒక వృత్తిగా తీసుకుంటున్నాను కానీ వ్యాపారంగా తీసుకోవడం లేదు. వృత్తికి వ్యాపారానికి చాలా తేడా ఉంది, గమనించగలరు.
రైట్. అసలు మీరు అన్నట్టు కరెక్ట్ అక్క. What you said is hundred percent correct. అనవసరంగా అస్తమానం తీసుకొచ్చి
మనసును బాధ చేసుకోకూడదు మనం.
అంటే మనసు దాకా ఎందుకు వస్తారు, అంత సీన్ లేదు, కానీ తెలియపరచాలి అన్న ఉద్దేశమే.
<laughs>
But then okay fine. ఇప్పుడు మాత్రం ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇంకొక నేను ఏదైనా ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను, ఇంకొకటి ఏదైనా అర్థమయ్యే ఉంటుంది.
ఇలా క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇంకొక డేటా చెప్పు.
ఇంకొక ఇంకొకసారి ఊరికే ఏం నంబర్ చెప్తాము?
ఇంకోటి చెప్పు.
Twenty one
<chuckles>
six nineteen eighty three.
Nineteen eighty three.
నాది అనుకునేరు, నాది కాదు. నా date of birth thirty eighth start అవుతుంది, నాది మాత్రం కాదు.
<laughs> Twenty one six nineteen eighty three. One nine eight three two one zero six.
Six zero six must.
దీనికి ఒక ఫార్ములా చెప్తాను మీకు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇయర్ అన్నమాట. ఓకే, ఇది డిడి,
Date date and మంత్.
ఇది ఎంఎం, ఇది ఫార్ములా.
Done.
Okay, ఇంకా అర్థమైపోతుంది కదా క్లియర్గా.
Definitely definitely clear.
<chuckles>
So ఎవరి ఎవరి లక్కీ ఏంజల్ నెంబర్ని వాళ్ళు ఎలా ఎలా రాసుకోవాలి, ఎన్నాళ్ళు ఎలా రాసుకోవాలి అంటే చేతి మీద రాసుకో,
లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా రాసుకున్నాను లెఫ్ట్ హ్యాండ్ మీద, అలానే మీరు కూడా లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి. మీకు అన్ని విధాలా మంచి జరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
డైలీ రాసుకోవాలా?
డైలీ రాసుకోవాలి. డైలీ పొద్దున్నే లేవంగానే స్నానాధికాలన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ నెంబర్ రాసుకోండి. మీరు ఎలాగో చాలా మంది five two zero seven four one రాసుకోవడం అలవాటు చేసుకున్నారు, అలానే ఇది కూడా రాసుకోండి కంపల్సరీగా.
రైట్. ఎట్లా కాదా five two zero seven four one ఒకవేళ రాసుకునే వాళ్ళైతే కింద రాసుకుంటారా? ఎట్లా ఎట్లా రాసుకుంటారు?
Five two zero seven four one ఒక పక్కకు రాసుకొని ఒక రెండు మూడు వేళ్ళ గ్యాప్ ఇచ్చేసి మీది ఏంజల్ నెంబర్ రాసేసుకోండి, సరిపోతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<chuckles> కంపల్సరీ ఇయర్ మాత్రం నాలుగు నెంబర్స్ రాయాలన్నమాట. అలాగే డిడి ఎంఎం రాసుకోవాలి. Year, date, Month ఈజీగా ఉంటుంది.
month. right అక్క, రైట్ అక్క, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా చక్కగా. ఎవరి పర్సనలైజ్డ్ ఏంజల్ నెంబర్ మళ్ళీ ఈ నెంబర్ ఆ నెంబర్.
అయితే ఇక్కడ మనం ఇక్కడ మనం ఇదంతా యాడ్ చేస్తే మీకు ఒక డెస్టినీ నెంబర్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా యాడ్ చేసామనుకో వన్ ప్లస్ ఎయిటీన్ కదా, నైన్ వస్తుంది.
ట్వంటీ సెవెన్, ఇది twenty seven,
ట్వంటీ twenty అదే అంటున్నా, ఇది twenty seven twenty eight, twenty eight plus two thirty, thirty plus five thirty five, three plus five eight వచ్చింది.
thirty thirty five eight.
అంటే అజయ్ ఏం చేయాలి, ఈ ఎయిట్ నెంబర్ వచ్చినప్పుడు మీ మీ పర్సనలైజ్డ్ నెంబర్ ఎయిట్ వచ్చినప్పుడు మీరు ఎవరిని పూజించాలి అంటే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఎందుకంటే ఎయిట్ శనికి సంబంధించిన నెంబర్, సాటర్న్ నెంబర్ కాబట్టి వెంకటేశ్వర స్వామిని, అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఈశ్ విష్ణువుకి సంబంధించినవి ఏమైనా కూడా లక్ష్మీ అమ్మవారిని, ఆంజనేయ స్వామిని, శ్రీరామచంద్రుల వారిని వాళ్ళని పూజించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది అనమాట.
ఆంజనేయ స్వామి.
అదే
వన్ అయితే ఎవరిని, టూ అయితే ఎవరిని, అలా టూకీగా చెప్పండి.
నేను చెప్తాను. వన్ అయితే సన్కి సంబంధించింది కాబట్టి ఆదిత్య హృదయం అనేది చదువుకోవడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే సూర్యాష్టకం, వీళ్ళు సూర్య నమస్కారాలు అవి చేసినా కూడా చాలా మంచిది.
Two
అలాగే సెకండ్ మూన్కి సంబంధించింది చంద్రశేఖర అష్టకం చదువుకుంటే, చంద్రమౌళీశ్వరిని పూజిస్తే, అలాగే లలితా త్రిపుర సుందరిని, అలాగే వారాహి అమ్మవారిని, అలాగే శ్రీ రాజశ్యామల అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది.
శివుడు. And the beautiful number three.
Three గురువుకి సంబంధించింది దత్తాత్రేయ స్వామిని, శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజిస్తే చాలా మంచిది. త్రీ నెంబర్ ఎవరిదైతే బర్త్ నెంబర్ ఉంటుందో ఖచ్చితంగా శ్రీపాద శ్రీవల్లభులు ఎప్పుడో అప్పుడు మీ లైఫ్లో మిమ్మల్ని టచ్ చేస్తారనమాట. నువ్వు నన్ను పూజించు అని చెప్పి చెప్పకనే చెప్తారు ఆయన. తప్పకుండా శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజించండి.
Four,
అలాగే ఫోర్ అంటే రాహు, దుర్గా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలాగే వారాహి అమ్మవారిని పూజించినా కూడా చాలా మంచిది వీళ్ళకి.
five,
five వచ్చేసి బుధుడు, మీరు విష్ణువుకు సంబంధించినవి ఏవైనా కూడా చేసుకుంటే మంచిది. విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది వీళ్ళకి.
six,
six అంటే వీనస్ వస్తుంది. అమ్మవారికి మహాలక్ష్మి అమ్మవారిని, అట్లాగే వారాహి అమ్మవారిని, రాజశ్యామల అమ్మవారిని, లలితా త్రిపుర సుందరిని పూజిస్తే చాలా మంచిది.
సెవెన్,
సెవెన్ వచ్చేసి కేతువు. కేతువు కూడా అందరి దేవుళ్ళని కూడా చాలా ఇష్టపడతాడు ఆయన. ఇది అదని ఏమి ఉండదు. బుక్స్ ఎక్కువగా చదివితే మీకు నాలెడ్జ్ ఎక్కువగా పెరుగుతుంది. సో ఆధ్యాత్మికమైన సంబంధించిన బుక్స్ చదవడానికి ప్రయత్నం చేయండి.
right. And eight చెప్పేశారు. నైన్,
ఎయిట్ ఇంకొకసారి కంటిన్యూగా ఉంటుందని చెప్తున్నాను. ఎయిట్ సాటర్న్ కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. అలాగే మీరు ఏదైనా కూడా ఇన్ఫినిటీ అనేది ఉంటుందన్నమాట మీకు. తప్పకుండా మీరు కొంచెం శ్రద్ధ వహించి డిసిప్లైన్డ్గా ఉంటే మీరు లైఫ్లో చాలా రీచ్ చేసుకోగలుగుతారని చెప్పి చెప్పచ్చు అనమాట.
Nine
Nine nine is very powerful number. ఆ పవర్ని మన సరైన రీతిలో పెట్టాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది చెల్లుతుంది. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి అయినా పర్వాలేదు, కాకపోతే కుజుడికి సంబంధించిన నెంబర్ కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పచ్చు అనమాట.
are Lakshmi Narasimhaswamy కూడా కదక్క,
బుధుడు లక్ష్మీ నరసింహస్వామిని ఇష్టంగా పూజించాలి అనుకుంటే కూడా నైన్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఒకసారి నేను స్వామిని ఒక క్వశ్చన్ అడిగాను అనమాట. అది తెలియక అడిగాను, అజ్ఞానంతో అడిగాను, నాకైతే తెలీదు. అన్నప్పుడు నా పైన నాకు నీడని ఎవరిస్తున్నారు అని అన్నారు. ఎందుకంటే మైత్రికి లక్ష్మీ నరసింహస్వామి వస్తారు కదా, వచ్చినప్పుడు స్వామి నువ్వు మాకు ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈ టైము వెంకటేశ్వర స్వామి కదా, నీతో మాకు రిలేషన్ ఏంటి?
ఎలా
నేను మామూలుగా దండం పెట్టుకుని యాదగిరిగుట్టకు వచ్చిన మాట వాస్తవమే, కానీ నువ్వు ఎలా వచ్చావు మా అమ్మాయికి అసలు అని చెప్పి నేను అడిగినప్పుడు స్వామి నాకు కలలో కనపడి నా పైన ఎవరున్నారో చూడు అని చెప్పి అక్కడ <laughs> స్వామిని చూపించారన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి అలా లక్ష్మీనరసింహ స్వామిని పూజించాలనుకుంటే కూడా చాలా మంచిదే.
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క. Your personalised angel number ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అంటే మీరు ఏం చేస్తారు అని అంటే, మనం అన్ని చోట్ల ఫైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ ఈ త్రిబుల్ ఫైవ్ అంటే అన్ని పనులు అయిపోతాయని మనకు తెలుసు. ఈ త్రిబుల్ ఫైవ్ రాసుకోండి.
రైట్.
డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇయర్ ఫైవ్కి సంబంధించింది, మంత్ ఫైవ్కి సంబంధించింది.